హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పంకజం పదనిసలు మరో కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వస్తున్నారు శ్రీమతి పద్మజ కుందుర్తి.
ఈ సామాజిక నిర్బంధం మరీ పోలీసుల గృహ నిర్బంధంలా అనిపిస్తోంది. మరీ ఊపిరాటం లేదనిపిస్తోంది ఈరోజు. అందుకే సాయంత్రం నాలుగు గంటల వేళ వాకిట్లోకి వచ్చాను. పిల్లలు రకరకాల ఆటలాడుతూ బిజీగా ఉండే మా రోడ్డు ఆడపిల్ల పెళ్ళైన తరువాతి పెళ్లివారిల్లులా నిశ్శబ్దంగా ఉంది. అపార్ట్మెంట్ వెనక వాష్ ఏరియాలోని గ్రిల్స్లోంచి జీవిత ఖైదీలా నిస్తేజంగా చూస్తున్న పండుగాడి కనిపించాడు. చేతులూపి చిన్నగా నవ్వాడు, హాయ్ ఆంటీ అంటూ. చెప్పొద్దు, వాణ్ణి చూడగానే నాకు ప్రాణం లేచొచ్చింది. రమ్మన్నట్టు చెయ్యూపాను. ఎక్కడికి రా అని వాళ్ళమ్మ అరుస్తున్నా సరే గబగబా కిందకి దిగి వచ్చాడు. వాకిట్లో పంపు దగ్గర పెట్టిన హ్యాండ్ వాష్తో శుభ్రంగా చేతులు కడుక్కుని రమ్మన్నాను. అలాగేనంటూ కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చాడు. వాణ్ణి చూసిన ఇంకో నలుగురు పిల్లలు తయారయ్యారు. అందరూ అలాగే చేతులు కడుక్కుని దూర దూరంగా కూర్చున్నారు. ఇంతలో రానే వచ్చింది పంకజం. ఏంటి సంగతి, పిల్ల బ్యాచ్నందరినీ పోగేశావు, ఎంత రిస్కో తెలుసా? ఇంటికెళ్ళాక దగ్గినా తుమ్మినా నీ పని గోవిందా, వెంటనే పంపై అని గోల పెట్టింది. నేనే ఆగు, ఎలాగూ వచ్చారుగా, కాసేపు కబుర్లు చెప్పని ఒకరికొకరు తగలకుండా ఎంత బుద్ధిగా కూర్చున్నారో చూడు, పాపం బంగారాలు వీళ్ళు అంటూ తెగ మెచ్చుకున్నాను. ఏంటర్రా పిల్లలు, ఏంటి సంగతులు కబుర్లు ప్రారంభించాను. అందరికంటే చిన్నది స్వీటీ, నాలుగేళ్లుంటాయేమో బుజ్జిదానికి. అది వెంటనే హిస్టీరియా పేషెంట్ల కనుగుడ్లు గుండ్రంగా తిప్పుతూ కాళ్ళు చేతులు అదొకలా కదిలిస్తూ, మా ముసలిదాన్ని, అదే మా అమ్మమ్మని ఎలాగైనా ఇంట్లోంచి పంపేయాలి. పొద్దున్నే గడపలో కాస్త కొబ్బరి నూనె పోస్తే జారిపడి కాలో చెయ్యో విరిగి మూలపడుంటుంది కిక్కురు మనకుండా అంటూ మెటికలు విరిచింది. పంకజం ఉలిక్కిపడుతూ, ఇదేమిటి ఇంత చిన్నపిల్ల ఇలాంటి మాటలు మాట్లాడుతోంది అని నివ్వెరపోతుంటే నేను విషయం ఏంటో కనుక్కుందామని, ఎందుకు స్వీటీ అమ్మమ్మ మీద అంత కోపం అని అడిగా. తను మాత్రం హాయిగా మంచం మీద పడుకొని టీవీ చూస్తూ నన్ను చదువుకో పో పో అని తరిమేస్తుంది మరి అంది. అప్పుడు అర్థమైంది పంకజానికి. నవ్వేస్తూ, ఆవిడ ఈ పిల్లని పక్కన కూర్చోబెట్టుకుని పిచ్చి సీరియళ్ళన్నీ చూస్తున్నట్లుంది. ఇప్పుడు కొన్ని సీరియళ్లలో చిన్నపిల్లలు విలన్లే, అందుకే ఈ హావభావాలు అంది. అంతలో పన్నెండేళ్ల హరిత, ఇంకా ఆపు, నేను అసలే ప్రియులారు పలికే సీరియల్లో హీరోయిన్ రెండో మొగుడే రాజీకి మూడో మొగుడవుతాడా? ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న మొదటి మొగుడే విలనా? అసలు మొదట కాలేజీలో ప్రేమించిన అనిరుద్ధ్ ఆమెను కిడ్నాప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడా? అర్థంగాక చస్తుంటే అని అర్థం కాని డైలాగ్ ఒకటి చెప్పింది. పంకజం కెవ్వుమని చెవులు మూసుకుంది. ఇంకా నేను వినలేను బాబోయ్ అంటూ. ఇంతలో పండుగాడి లేచి చేతులు బారచాస్తూ ఆడా మగా కాని గొంతుతో, ఊరుకోవే జడ్డి మొహందానా, మీ ఆడాళ్ల వల్లే కదే మా బతుకులు బస్టాండ్లు అయిపోతున్నాయి, పెద్దగా చెప్పొచ్చావు నీ పులిహారలో చికెన్ దించుకునే వేషాలు నువ్వును అంటుంటే పంకజం హతవిధి అని తలపట్టుకుని వీడు వాళ్ళ నాన్నతో కలిసి ఏదో వెకిలి సీరియల్ చూస్తున్నట్లున్నాడంది. అంతలో పదేళ్ల లక్ష్మి, ఒరే చెత్త వెధవా, పెద్దయ్యాక నీ పెళ్ళానికి నీతో చెప్పి పాయఖానాలు కడిగిస్తానురా, చుంచుమూతి ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా, బాడీ పెరిగిందే గాని బ్రెయిన్ తక్కువ వెధవా అని గట్టి గట్టిగా అరిచి చెబుతోంది. వామ్మో, ఈ పిల్ల లైవ్ షోలన్నీ ఆపకుండా చూస్తున్నట్లుంది అంది పంకజం. నేను ఎవరి దగ్గర నుంచి ఏ డైలాగ్ వినాల్సి వస్తుందో అని భయపడుతూనే నెమ్మదిగా, పిల్లలు మళ్ళీ స్కూళ్ళు తెరిచాక ఇప్పుడు పెట్టాల్సిన పరీక్షలన్నీ జరుగుతాయి, ఎంచక్కా సాయంత్రం పుస్తకాలు తెచ్చుకొని చదువుకోండి, ఏమన్నా డౌట్లు ఉంటే చెప్తా అన్నారు. అందరూ ముక్తకంఠంతో, అబ్బో చెప్పొచ్చావులే, మాకు తెలియదు మరి, మేమందరం పై క్లాసులకు ఎప్పుడో ప్రమోట్ అయ్యాం, ఇంకా చదువులు లేవు, చదువుకోటాలు లేవు, ఎంచక్కా టీవీలు చూసుకోవటమే అని చక్కా వెళ్ళిపోయారు. పంకజం నా ఫేస్ చూసి ఎప్పట్లానే కిసుక్కుమని నవ్వి, కాస్త అప్డేట్ అవ్వు, మొత్తానికి కరోనా వల్ల లాభపడింది పిల్లలే అనిపిస్తోంది అంది.
పంకజం పదనిసలు రచన పఠనం శ్రీమతి పద్మజ కుందుర్తి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదా. మరో కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అనురాధ తీర్థాల మీ ఆనందలహరి పోడ్కాస్ట్లో.